అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే వేయబోతోంది ఇప్పటి వరకు మనకు పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా పీఎం కిసాన్ సమా నిధి పథకం ద్వారా మనకు ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది తాజాగా మనకు ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి డబ్బులని అయితే వేయబోతుంది అనమాట మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి ఏం చేస్తే మనకు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఈ పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఫైనల్గా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మరి తప్పనిసరిగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలి కాబట్టి మీరు ఎక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సహాయం అందుతోంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటే మీకు పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే రైతన్నలు ఏం చేయాలి ఏం చేస్తే మనకు ముందుగా ఈ డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది వెంటనే కూడా లైక్ చేసేయండి మీరు లైక్ చేయకుండా చూస్తే కనుక మీకు ఎటువంటి అప్డేట్స్ కూడా తెలియవు తప్పకుండా లైక్ చేయండి అలాగే షేర్ కూడా చేయండి ఈ యొక్క వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందుతారు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి మరిన్ని అప్డేట్స్ను మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూ ఉంటుంది మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమా నిధి పథకానికి సంబంధించిన పైసలైతే వేస్తుందన్నమాట ఈ పిఎం కిసాన్ సమాన్నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది మరి ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల డబ్బులను అయితే అందించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తూ ఉంటాయన్నమాట మరి ఇప్పటివరకే అందించినటువంటి డబ్బుల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వారి అర్హతలను బట్టి వారికి మరింత మేలు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యి ఈ పిఎం కిసాన్ సమాన నిధి సాయాన్ని అయితే అందిస్తుంది పిఎం కిసాన్ నిధి పథకం ద్వారా మరి ఇప్పుడు తాజాగా మనకి ఇరవై ఒకటో విడత డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి ఇరవై ఒకటో విడత డబ్బులు తీసుకోవడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ఏంటైనా వివరాలు కనుక చూస్తే ముఖ్యంగా ఇరవై ఒకటో విడత కింద డబ్బులు తీసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కీలక ప్రకటన అయితే విడుదల చేశాయన్నమాట ముఖ్యంగా పిఎం కిసాన్ సమా నిధి పథకానికి మీరు అప్లై చేసుకోవాలి అప్లై చేసుకుంటేనే మీకు పీఎం కిసాన్ పథకంలో చోటు అయితే వస్తుంది మరి పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి మీ యొక్క పట్టాదార్ పాస్ పుస్తకం జిరాక్స్ ఆధార్ కార్డు జిరాక్స్ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవన్నీ కూడా తీసుకుని మీరు మీ యొక్క సిఎస్సి లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళండి అక్కడ అప్లై చేసుకోండి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి మీకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ పథకంలో చోటు కల్పిస్తుంది మరి పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే ఈ యొక్క పిఎం కిసాన్ సమాన్ పథకం ద్వారా ఈ యొక్క లిస్టులో కనుక పేర్లు వచ్చినటువంటి రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి ఈకేవైసీతో పాటు లింక్ అనేది చేసుకోవాలి చాలామంది ఈకేవైసీ లింక్ ఆల్రెడీ మాకు ఉన్నాయి కదా మరి ఈకేవైసీ ఎన్పిసేలింగ్తో లింక్తో మాకేం పనిలే మాకు పైసలు వచ్చేస్తే డబ్బులు వచ్చేస్తాయని అనుకుంటారు కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈకేవైసీ మరియు లింక్ అనేది ప్రధానమైంది ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మనకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరు కూడా మిస్ అవ్వద్దు తప్పకుండా పిఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకే వయసు అనేది పూర్తి చేయండి అవకాశాన్ని కల్పించింది ఇంకా ఎనభై శాతం మంది రైతులు మాత్రమే ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని సిద్ధంగా ఉన్నారని మరి తాజాగా ఇంకా ఇరవై శాతం మంది రైతులు ఇంకా ఈ పనులు ఏవి చేసుకోలేదని మరి ఇరవై శాతం మంది రైతులు కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది మరి ఇంకా రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న కూడా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఇక ముఖ్యంగా చూసుకుంటే పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్న రైతులు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలి అప్లై చేసుకుంటేనే మీకు ఈ పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా డబ్బులు వస్తాయి లేకపోతే డబ్బులు రావన్నమాట మరి అప్లై చేసుకోండి కొత్త రైతులు ఎవరైనా ఉంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వారు కానీ అలాగే భూ క్రయ విక్రయాలు వారు కానీ అలాగే భూ యజమానులు ఎవరైనా లేకుండా ఉంటే వారి స్థానంలో వారి భార్య పిల్లలు కానీ ఇలాంటి వారంతా కూడా అప్లై చేసుకోవాలి అప్లై చేసుకుంటే మీకు ఈ పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది కాబట్టి మీరు అప్లై చేసుకోండి అప్లై చేసుకున్న తర్వాత మీకు కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది మరి మీరు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి అప్డేట్స్ చేసుకుంటే మీకు ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి మరి కొత్తగా అప్లై చేసుకున్న రైతులంతా కానీ అలాగే ఇప్పటికే అప్లై చేసుకుని పిఎం కిసాన్ డబ్బులు పొందినటువంటి రైతులు ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి లిస్టులో మీకు పేర్లున్నాయా లేదని చెక్ చేసుకోండి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లిస్ట్లో ఉన్నాయనుకోండి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసే లింక్ కూడా చేసుకోవాలి మరి ఈకేవైసీ ఎన్పిసేలింగ్ లింక్ ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ మీకు చెప్పాను ఈకేవైసీ మరి ఎన్పిసీ లింక్ అలాగే చేసుకోండి ఇలా ఈకేవైసీ మరి ఎన్పిసీఐ లింక్ అనేది పూర్తి చేస్తే మీకు యొక్క పిఎం కిసాన్ సమాన్ పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలైతే రావడం జరుగుతుంది మరి వెంటనే కూడా ఇలా చేయండి టైంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ పిఎం కిసాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది మరి వేరే విధంగా మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అనేది వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందవచ్చు కాబట్టి ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లుగా ముందుగా మీరు పిఎం కిసాన్ డాట్ జీఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి అంటే ఏదైతే మనకు పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన లిస్టులో మీ పేరు ఉండాలి అప్పుడే మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట పిఎం కిసాన్ డాట్ జీఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు జిల్లా పేరు మండలం పేరు పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ జాబితాలో మీ పేర్లు అనేటివి కనిపిస్తాయన్నమాట అంటే మీ ఒక్క పేరే కాదు మీ గ్రామంలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్లన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది అక్కడ మీ గ్రామంలో ఉన్నటువంటి రైతుల పేర్లన్నీ కూడా వస్తాయి అందులో మీ పేరు ఉందా లేదా అనేది చెప్పుకోండి అంటే చెక్ చేసుకోండి చెక్ చేసుకుంటే మీకు ఈ పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు కాబట్టి పిఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయడం మర్చిపోవద్దు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది మరి దీంతోపాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే రైతులు పంటలు నష్టపోతూ ఉంటారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా పిఎం ఫసల్ బీమా యోజన అనే చెప్పే మనకు పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ ఉంటుంది మరి పిఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా కూడా రైతులు ఎంత నష్టపోతే అంత అంటే ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి అప్లై చేసుకోకపోతే మీకు ఈ పీఎం ఫసల్ బీమా యోజన పథకం కూడా రాదు మీరు అప్లై చేసుకోవాలి పిఎం ఫసల్ బీమా యోజన పథకానికి కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీరు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయినప్పుడు మీకు ఇంటర్ పంట నష్టపరిహారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది మరి పిఎం కిసాన్ ఇరవై ఒకటో అలాగే పిఎం కిసాన్ మనకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగా పిఎం ఫసల్ బీమా యోజన ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే కల్పిస్తుంది ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ ప్రధానమైంది ఈకేవైసీని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా చేసుకోవచ్చు లేదా మీ ఫోన్ ద్వారానైనా చేసుకోవచ్చు మరి ఈకేవైసీ అనేది మర్చిపోవద్దు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయండి మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క ఫోన్ నెంబర్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ చేయండి మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నంబర్ లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత కానీ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులైతే రావడం జరుగుతుంది లేకపోతే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు పొందాలి అంటే ఇవి మీకు తప్పనిసరి అనమాట మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్ సమాన్నిధి ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు వస్తాయి మళ్ళీ ఇరవై రెండో విడత వస్తుంది అలాగే గతంలో మీకు ఏదైనా పీఎం కిసాన్ సమాన్నిధి పథకానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉండి మీకు గనక పైసలు డబ్బులు జమ కాకుండా ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు కూడా మీకు మళ్ళీ కూడా డబ్బులు జమ అవుతాయి అన్నమాట కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ పిఎం కిసాన్ సమాన్నిధి పథకంతో పాటుగా పిఎం ఫసల్ బీమా యోజన పంట నష్టపరిహారం కూడా పదివేల రూపాయలు మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అందించేటువంటి అవకాశం అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పిఎం కిసాన్ సమా నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సాయాన్ని తప్పనిసరిగా మీరు తీసుకోండి మీకు మరిన్ని అప్డేట్స్ను నేను అందిస్తూ ఉంటాను మరి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకొస్తుంటాను ఉంటాను కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ మీ బంధువులకు స్నేహితులకు అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ん